అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే చూపించబోతున్నానండి. నలభై నాలుగు లక్షల బడ్జెట్లో ఒక independent house G plus one పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి మనకి portion wise hall, bedroom, kitchen ఇలా వరుసనే ఉంటాయండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇదంతా షోకేస్ అండ్ సీలింగ్ చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ రూమ్లోకి ఎంటర్ అయిపోతే కనుక ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. ప్రజెంట్ అయితే ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మనకి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనకి వీలైనంత త్వరగానే కంప్లీట్ అవుతుంది. మ్యాక్సిమం ఒక రెండు నెలల లోపే అయిపోతుంది కంప్లీట్ అనేది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇంకా పూర్తి వివరాలు అయితే చెప్తాము. దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీకు మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ ద్వారా మీకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఈ యొక్క ప్రాపర్టీ, ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకు మొత్తం అరవై గజాల్లో ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ఎదురుగా రోడ్డు వచ్చేసి మనకి ఇరవై ఒక్క అడుగుల స్పేస్ ఉన్నటువంటి రోడ్డు అయితే మనకు ఉంటుంది అనమాట. అండ్ కొలతల పరంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసి పదిహేను వెడల్పు, ముప్పై ఆరు లోతు. మనకి పదిహేను అడుగుల వెడల్పు అలాగే ముప్పై ఆరు అడుగుల లోతు అయితే మనకి ఈ హౌస్కు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ కాబట్టి ఒకటి మనం ఉన్నా కానీ ఇంకొకటి రెంటల్ పర్పస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ యనమల కుదురు అవనిగడ్డ కరకట్ట వైపు అయితే ఉంటుందండి ఈ అడ్రస్ వచ్చేసి. సో ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. వీడియోలో చెప్పిన వివరాలన్నీ అన్ని మ్యాక్సిమం కవర్ చేశాను. ఇన్ కేస్ ఏదైనా మిస్ అయి ఉంటే కనుక స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఫర్దర్ డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Tata, bye, see you.